Hello friends, welcome back to our channel. దివంగత Chief of Defence Staff Bipin Rawat Lakshadweep, ముఖ్యంగా దక్షిణ ద్వీపం మినీకాయ్ కోసం వ్యూహాత్మక ప్రణాళికలను కలిగి ఉన్నారు. ఈ ప్రాంతంలో భారత రక్షణ సామర్థ్యాలను పెంపొందించేందుకు మినీకాయ్లో సైనిక స్థావరాన్ని నిర్మించాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ చర్య భారతదేశాన్ని చుట్టుముట్టడానికి మరియు మాల్దీవులను నియంత్రించడానికి చైనా చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొడుతుందని రావత్ విశ్వసించారు. అండమాన్ మరియు నికోబార్ దీవులలో, ప్రత్యేకంగా క్యాంప్బెల్ బే వద్ద వైమానిక దళం మరియు నావికా స్థావరాలను అప్గ్రేడ్ చేయడం ఈ ప్రణాళికలో ఉంది. మినీకాయ్లో కొత్త వైమానిక స్థావరాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మరియు క్యాంప్బెల్ బే యొక్క సామర్థ్యాలను మెరుగుపరచడం ద్వారా అరేబియా సముద్రం మరియు హిందూ మహాసముద్రంలో తన ఉనికిని బలోపేతం చేసుకోవాలని, దాని ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని సురక్షితంగా ఉంచుకోవాలని భారతదేశం భావించింది. అయితే బిపిన్ రావత్ విషాద మరణంతో ప్రణాళికను నిలిపివేసింది. ఇప్పుడు రావత్ కలను నెరవేర్చాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. మినీకాయ్లో విమానాశ్రయాన్ని నిర్మిస్తామని వారు ప్రకటించారు. ఇది యుద్ధ విమానాలను మోహరించడానికి మరియు ఈ ప్రాంతంలో భారతదేశ రక్షణ స్థితిని మెరుగుపరచడానికి వ్యూహాత్మక చర్యగా ఉపయోగపడుతుంది. నిర్ణయం చైనా నుండి సంభావ్య బెదిరింపులను ఎదుర్కోవడానికి మరియు ఈ ప్రాంతంలో భారతదేశ ప్రయోజనాలను కాపాడడానికి ఒక మార్గంగా పరిగణించబడుతోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for watching.